మైసూర్ బోండా చేస్తున్నానండి. దానికోసము ఫుల్ ఫ్రెష్ పెరుగు తీసుకున్నానండి. ఇదేం పుల్లటి పెరుగు కాదు. ఓకే, ఒక కప్పు పెరుగు తీసుకున్నాను కదా, ఇదే కప్పుతో రెండు కప్పులు మైదా పిండి. ఓకే, ఒక కప్పు కొలిచి పెట్టుకున్నానండి. అండి రెండు కప్పులు. దీంట్లోకి ముందుగా మిక్సీకి వేసుకున్న అల్లము, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కాడలు వేయకపోయినా పర్వాలేదు, ఉన్నాయని వేసాను. అల్లం, పచ్చిమిరపకాయలు ముక్కలుగా చేసుకోవచ్చు, ఇలా మిక్సీకి వేసుకొని కూడా వేసుకోవచ్చండి. దీంట్లోకి సరిపడినంతగా ఉప్పు అండి. అలాగే ఒక హాఫ్ స్పూను సోడా పొడి. మనం ఏ కప్పుతో అయితే పెరుగు కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు.
ముందుగా ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ పెరుగేసాం కదా ముందుగా, అవన్నీ చేతితో కలిపేస్తున్నానండి. ఓకే, గరిటతో కలిపితే ఉంటలు ఉంటలుగా సరిగా రాదు, అందుకే చేతితో కలిపేస్తున్నాను.
ఇదిగోండి ఒక కప్పు నీళ్లు.
చూడండి, పిండిని ఈ విధంగా ముద్దలు అనేది లేకుండా బాగా అంతా సాఫ్ట్గా, బాగా చేతికి ఎక్కడన్నా ముద్దలు ముద్దలు వస్తే ఇట్లా నలుపుకుంటూ బాగా అలాగ కలిపేసుకోవాలండి. అండ్ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా ఇలా చేతితో ఇలాగ ఇలా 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 అన్నామనుకోండి, పిండిలో బాగా నురగ అనేది ఫామ్ అయ్యి మనకి చాలా క్రిస్ప్గా వస్తాయన్నమాట.
ఇప్పుడు ఇది ఒక పక్కన పెట్టేసుకుందామండి. మూత పెట్టేసి ఒక సైడ్లో పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక సైడ్లో పెట్టేసుకుందామండి. ఒక థర్టీ మినిట్స్ ఇలా వదిలేద్దాం. ఓకేనా?
చూడండి, ఒక థర్టీ మినిట్స్ తర్వాత నేను
నేను మైసూర్ బోండా వేస్తున్నాను. వేసే ముందర పిండిని చేతితో ఇలా బాగా ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్నాను అనుకోండి, బాగా నురగలాగా వచ్చి
లోపల దాకా బాగా కాలుతాయండి. లోపలేమో సాఫ్ట్ సాఫ్ట్గా మెత్తగాను, బయట ఏమో క్రిస్పీగాను చాలా బాగుంటాయండి ఆ విధంగా చేయడం వల్ల.
చూడండి, పెనం పెట్టుకొని పెనంలో ఆయిల్ వేసుకొని వేడయ్యాక కొంచెం కొంచెంగా తీసుకొని ముద్దల్లాగా రౌండ్గా వేసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు వేసేస్తే అవి రౌండ్ షేప్లో రావన్నమాట. అందుకని మెల్లిగా ఇలా ఆయిల్లోకి డ్రాప్ చేయాలన్నమాట. చూడండి, నేను వేస్తున్నాను. పెన్నంలో ఎన్నైతే ఫిట్ అవుతాయో అన్నీ వేయండి. మరి ఎక్కువ ఇరుగ్గా వేసేస్తే కలపడానికి కష్టమవుతుంది, అవి సరిగా ఏగవు కూడాను. కొంచెం ప్లేస్ ఉండేలాగా వేసుకుంటే అటు ఇటు తిప్పడానికి, తిప్పేసుకొని కాల్చుకోవడానికి ప్లేస్ ఉంటే బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాల్చేసుకోవాలండి. ఓకే.
చూడండి, ఇప్పుడు ఇవన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాలిపోయాయండి. నేను ఇప్పుడు ఇవన్నీ తీసేసి పక్కన ఉన్న పేపర్ టవల్ మీద వేసేసుకుంటున్నాను. ఒక ప్లేటు, ఆ ప్లేట్లో పేపర్ టవల్ వేసుకొని దాని మీద వేసేసుకుంటాను. ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఆ పేపర్ టవల్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. ఓకే, అదేవిధంగా మిగిలిన పిండి కూడా వేసేసుకోవాలండి. అంత అన్నీ అంత పిండి అంతా బజ్జీలాగా వేసేసుకోవాలి. అదేవిధంగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో మనము ఫ్రై చేసుకోవాలి. వాయిలు వాయిలు వేస్తూనే ఉన్నాను. ప్లేట్లో అట్లా పక్కన వేసానో లేదో అయిపోతున్నాయండి. చూడండి ఎలా వడ్డీ చేసుకుంటున్నారు అన్నీను. <laughs> అది చాలా బాగున్నాయండి, చాలా రుచిగా కూడా వచ్చాయి. నేను వేస్తూ వేస్తూ ఒక టేస్ట్ చూసేసాను కూడా. చాలా క్రిస్ప్గా లోపల దాకా బాగా కాలి చాలా బాగా వచ్చాయి. Thank you, thanks for watching. Wait for next video. Thank you.